Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో vasantha panchami ఎప్పుడు వచ్చింది, అలాగే పిల్లలకు అక్షరాభ్యాసం చేపించడానికి శుభ సమయం ఏమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. vasantha panchami పండుగను ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షంలో 5వ రోజున జరుపుకుంటారు. ఈ ఏడాది ఫిబ్రవరి 3న vasantha panchami సరస్వతి పూజ జరగనుంది. పురాణాల ప్రకారం vasantha panchami రోజున విద్య, వాక్కు, జ్ఞానానికి దేవత అయినటువంటి సరస్వతీదేవిని ఆ రోజు ఆరాధించటం వలన విశేషమైన ఫలితాలను పొందవచ్చు. vasantha panchami రోజున అంటే సరస్వతి పూజ రోజున 4 శుభయోగాలు ఏర్పడతాయి. అంతేకాదు, మహాకుంభం అమృత స్నానం కూడా ఉంటుంది. vasantha panchami ఎప్పుడు వచ్చింది? పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం మాఘ శుక్ల పంచమి ఫిబ్రవరి 2 మధ్యాహ్నం 12:04 ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 3వ తేదీ బుధవారం ఉదయం 9:49 ముగియనుంది. ఇలాంటి పరిస్థితుల్లో సూర్యోదయాన్ని లెక్కలో ఉంచుకొని ఫిబ్రవరి 3న vasantha panchami జరుపుకోనున్నారు. ఈ రోజున సర్వార్థ సిద్ధియోగం, శివయోగం, ఉత్తరాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం కలయిక ఏర్పడుతుంది. శీతాకాలం ముగిశాక వసంత ఋతువు వస్తుంది. vasantha panchami రోజున భూమి మొత్తం పువ్వులతో ఎంతో అందంగా కనిపిస్తుంది. vasantha panchami రోజున ప్రజలు పసుపు, తెలుపు రంగు దుస్తులు ధరించి సరస్వతీదేవిని పూజిస్తారు. basantha panchami నాడు పూజకు అనుకూలమైన సమయం. వేద పంచాంగం ప్రకారం ఫిబ్రవరి 3వ తేదీ ఉదయం 7:10 నుండి 9:30 వరకు సరస్వతీదేవి ఆరాధనకు చాలా విశిష్టమైనది. అంతేకాకుండా ఉదయం 10:02 నుండి 12:24 వరకు ఉన్న సమయం కూడా అత్యంత శుభప్రదమైనది. vasantha panchami యొక్క ప్రాముఖ్యత. ఈ ప్రత్యేకమైన పండుగలో సరస్వతీదేవి ఆరాధనతో పాటు రతీదేవి, కామదేవిని కూడా పూజిస్తారు. వసంత పంచమిని సరస్వతీదేవి జన్మదినంగా, రతీ కామదేవులు భూలోకంలో అడుగుపెట్టిన రోజుగా జరుపుకుంటారని ప్రతీతి. అందువలన ఈ రోజున దంపతులు రతి కామదేవులకు పూజిస్తే వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. vasantha panchami నాడు సరస్వతీదేవిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజున ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. vasantha panchami నాడు ఏం చేస్తే మంచి జరుగుతుంది? vasantha panchami శుభకార్యాలకు పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. వివాహం నుంచి గృహప్రవేశం, కొత్త వ్యాపారం వరకు ఈరోజు ఏ కొత్త పనిని ప్రారంభించడానికైనా మంచిది. ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే అందులో ఖచ్చితంగా విజయం వచ్చి తీరుతుంది. గ్రంథాల ప్రకారం ఈరోజు మంచి ముహూర్తంగా పరిగణించబడుతుంది. పంచాంగాన్ని చూడాల్సిన పని కూడా లేదు. ఈ రోజున ముహూర్తం చూడకుండా శుభకార్యాలని జరపవచ్చు. పూజా విధానం.
ముందుగా పూజ చేసే ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. అక్కడ సరస్వతి మాత యొక్క మట్టి విగ్రహాన్ని లేదా పాలరాతి విగ్రహాన్ని లేదా మామూలు ఫోటోను ఏర్పాటు చేసుకోవాలి. ఆ ప్రదేశాన్ని బంతిపూలు, తామర పూలతో అందంగా అలంకరించుకోవాలి. పుస్తకాలు, పెన్నులు, నోట్బుక్లు విగ్రహం దగ్గర పెట్టాలి. ఇలా చేస్తే చదువుపై అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అంతేకాకుండా సరస్వతి పూజ రోజున చాలామంది పసుపు లేదా తెలుపు, నారింజ రంగు దుస్తులు వేసుకుంటారు. ఈ రంగులు జ్ఞానానికి, శ్రేయస్సుకు, సానుకూలతకు చిహ్నాలు. సరస్వతి పూజ రోజున ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. పూజ చేసే ప్రదేశాన్ని పూలు, స్వీట్లు, పండ్లతో అలంకరించాలి. నెయ్యితో దీపం వెలిగించి ధూపం వెయ్యాలి. అమ్మవారికి పువ్వులు, పండ్లు, స్వీట్లు నైవేద్యంగా సమర్పించాలి. సరస్వతి వందనం, ఇతర మంత్రాలను భక్తితో పఠించాలి. పిల్లలు, ముఖ్యంగా విద్యార్థులు తాము చదువుకునే ప్రదేశాన్ని శుభ్రం చేసుకొని పుస్తకాలను సర్దుకొని పూజలో పాల్గొంటారు. ఈ రోజున చదువుకుంటే సరస్వతి మాత ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. ఓం సరస్వతీ దేవియే నమః. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.